ఒక ఏడుగురు పుత్రులు సృష్టించాడు. ఏమండి, మొదట ఏడుగురు పుత్రులు సృష్టించాడు. ఆ ఏడుగురును కూడా సృష్టి చేయటానికి సహకరించమని కోరారు. ఆ ఏడుగురు ఏం చేశారు? తపస్సు కూర్చున్నారు. మళ్ళా ఏం చేశాడు బ్రహ్మదేవుడు? మరలా ఇంకొక ఏడుగురు పుత్రుల్ని సృష్టించుకున్నాడు. వాళ్ళు అత్యంత జ్ఞాన సంపన్నులై ఈ సృష్టిలో రావటానికి నిరాకరించారు. అంటే సృష్టిలో రావడం అంటే ఏమిటి? పుట్టడము, జీవించడము, వ్యాధుల పాలు కావటము, ముసలితనం పాలు కావటము, మరణించటము, ఈలోపు బంధాలు తగిలించుకోవటము, రుణశేషాలు మూటగట్టుకోవటము, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అన్నట్లుగా మరలా మరలా జన్మిస్తూ ఉంటారు, మరలా మరలా మరణిస్తూ ఉంటారు. మరణించిన ప్రతిసారి మళ్ళా తల్లి గర్భంలోకి వస్తూ ఉంటారు. ఇది సృష్టి క్రమం అంటే. కాబట్టి ఆ విధంగా పుట్టి మరణించి సంసార బంధాల్లో తగులుకొని ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలనే కోరిక రెండోసారి బ్రహ్మదేవుడిలో నుంచి వచ్చిన ఏడుగురు మానస పుత్రులకి ఇష్టం లేదు. అందుకే వాళ్ళు అన్నారు, మేము ఈ సృష్టిలోకి రాము, ఈ సృష్టితో మాకు సంబంధం లేదు, మాకు ఈ బంధాలు వద్దు, మేము జన్మించడము, మరణించడము, వివాహాలు చేసుకోవటము, సంసార బంధాలు తగిలించుకోవటము మాకు అనావశ్యకమైన విషయం, మాకు అవసరం లేదు నాన్నగారు అని బ్రహ్మదేవుడితో వాళ్ళు చెప్పారు. ఇలా తన మానస పుత్రులంతా సృష్టి చేయటానికి విముఖులైపోవడం చూసి బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడంటే, ఇక ఇలా కుదరదు, ఇలా ఎంతమందిని నేను స్వయంగా పుట్టిస్తున్నా అందరూ కూడా సృష్టి చేయటానికి సహకరించండి రా అంటే ఎవ్వరు కూడా మా వల్ల కాదంటున్నారు అనుకొని ఆయనే సృష్టి చేయటానికి తాను ఒక్కడే ఉపక్రమించాడు. అలా మొట్టమొదటిగా బ్రాహ్మణులని, అగ్నిని తన ముఖంలో నుంచి ఆయన సృష్టించాడు. దీన్నే బ్రాహ్మణోస్య ముఖమాసీత్. ఓం సహస్ర శీర్షం విశ్వాక్షం విశ్వశంభువః విశ్వదాహ పరమానిత్యం విశ్వం నారాయణకం హరిమే విశ్వమే వేదం పురుషస్త్వముపజీవతే అని పురుష సూక్త మంత్రం చెబుతుంది. ఈ పురుష సూక్తంలో సృష్టి ఎలా పుట్టింది, మొదట ఎవరెవరు ఆయన పుట్టించాడో ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి దాక్కొని. అయితే ఈ బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టి గురించి మంచి విషయాలు, సమగ్రమైన సమాచారం మనకు దొరకాలంటే వ్యాసుడు రాసిన 18 పురాణాలలో బ్రహ్మాండ పురాణం అని ఒకటి ఉందండి. బ్రహ్మాండ పురాణం. బ్రహ్మాండం అంటేనే లోకాలు అని అర్థం. ఈ లోకాలు ఎలా ఉత్పత్తి అయ్యాయి, ఈ మనుషులు ఏ విధంగా పుట్టారు, అందులో ఈ రాక్షస జాతులు, దేవజాతులు, పిశాచ గణాలు, రాక్షస గణాలు, ఆకాశములో తిరిగే జీవులు, నేలల్లో తిరిగే జీవులు, గాలిలో కంటికి కనపడకుండా తిరిగే జీవులు, జీవుడి యొక్క శరీరములో లోపల బయట అంతా వ్యాపించి నిండిపోయి ఉన్నటువంటి జీవులు, అనేక ఆవలింతల జీవులు. అంటే మనిషికి ఆవలింతలు రావటానికి కూడా ఒక దేవత కారణమే. వీళ్ళందరి గురించి సంపూర్ణంగా కూలంకషంగా వ్యాసులు వారు బ్రహ్మాండ పురాణంలో రాశాడు. కాబట్టి ఆ పురాణంలో వీటికి సంబంధించిన విషయం అంతా కూడా సవిస్తారంగా ఉంది. కాబట్టి ఇక్కడ మనం మళ్ళా పురాణంలోకి వద్దాం. బ్రహ్మ మొట్టమొదటగా బ్రాహ్మణులని, అగ్నిని తన ముఖంలో నుంచి పుట్టించాడు. తర్వాత అంటే బ్రాహ్మణోస్య ముఖమాసీద్ బాహో రాజన్యః ఓరాతధస్య వైశ్యః శూద్రోపాధో అజాయత ముఖాదింద్రచాగ్ని చ ప్రాణాద్వాయురు అజాయత అని అంటుంది. ఏంటండి అది? పురుష సూక్తం. బ్రాహ్మణోస్య ముఖమాసీత్, బ్రహ్మదేవుడి యొక్క ముఖము నుండి అగ్ని బ్రాహ్మణులని పుట్టిస్తే, తన చేతుల నుండి రాజులని క్షత్రుల్ని పుట్టిస్తే, తొడల నుండి వైశ్యులని, పాదాల నుండి శూద్రులని, ఇతర వర్ణాల వారిని అందరినీ సృష్టి చేశాడు. తన గుండెల్లో నుంచి చంద్రుణ్ణి, కళ్ళల్లో నుంచి సూర్యుణ్ణి, ముఖములో నుంచి గాలిదేవుణ్ణి, ప్రాణాన్ని, బొడ్డులో నుంచి ఆకాశాన్ని, తలకాయలో నుంచి పైలోకాలని, పాదాల్లో నుంచి భూమిని, చెవుల్లో నుంచి తూర్పు దిక్కు, పడమర దిక్కు, ఉత్తర దిక్కు, దక్షిణ దిక్కు, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, నైరుతి, నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, అష్టదిక్కులని పుట్టించాడు. అలానే తర్వాత సముద్రాలు, పర్వతాలు, నదులు, నదాలు, నదీ నదాలు. నదీ నదాలంటే ఇక్కడ కొద్దిగా తేడా ఉంది, మీరు బాగా గమనించండి. మన దేశంలో ప్రవహించే ఏ నదైనా పడమర నుంచి తూర్పుకు బారుద్ది. బాగా గమనించండి, పడమర నుంచి తూర్పుకి ప్రవహిస్తా ఉంటాయి. ఎందుకని?
మన దేశము యొక్క కింద ఉపరితల సమతౌల్య స్థితిలో పడమర భాగం ఎక్కువగా ఉండటము, తూర్పు భాగం కొంచెం వాలు తక్కువగా ఉండటం వలన నదులన్నీ కూడా పడమర వైపు నుంచి తూర్పు సముద్రం బంగాళాఖాతంలో కలుస్తూ ప్రవహిస్తూ ఉంటాయి. వాటిని నదులు అంటాం. నదులు అంటే పడమర దిక్కు నుండి తూర్పు దిక్కుకు ప్రవహించేవి. నదాలు అన్నాడు మళ్ళా. నదులు, నదాలు. నదాలు అంటే పడమర దిక్కు నుండి తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకి, అంటే వ్యతిరేక దిశలో ప్రవహించే వాటిని నదాలు అంటారు. వీటిని కూడా అంటే నర్మదా నది, తపతీ నది, ఇలాంటి రెండు నదులు, ఇలాంటి నదుల్ని కూడా ఆయన సృష్టించాడు. ఆ తర్వాత అడవులు సృష్టించాడు. అంటే ఈ నల్లమల్ల అరణ్యం కావచ్చు, హిమాలయ పర్వత అరణ్యాలు కావచ్చు, కాకుల ధోరణి కారవులు, చేమల ధోరణి చిట్టడవులు, సహ్యాద్రి పర్వత శ్రేణి అడవులు, ఎన్నైతే సప్తకుల పర్వతాలు భారతదేశంలో ఉన్నాయో, వింధ్యాచల పర్వతం కానీ, హిమాలయం కానీ, మరి గంధమాదన పర్వతం కానీ, హేమాద్రికూట పర్వతం కానీ, మలయ పర్వతాలు కానీ, మేరు పర్వతము కానీ, వీటికి సంబంధించినటువంటి అడవులు వీటన్నిటిని కూడా సృష్టించాడు. అలానే వృక్షలతా సమూహాలు, చెట్లని, వాటికి సంబంధించినటువంటి తీగలని, నానా రకాల పక్షి, జంతు, క్రిమి, కీటకాలు అవన్నిటిని కూడా ఆయన సృష్టించాడు. ఈ సృష్టి రచన మొత్తం నిర్వహించాక బ్రహ్మదేవుడికి ఒక గొప్ప విపత్తు కలిగిందట. ఒక పెద్ద కష్టం వచ్చింది ఆయనకి. ఏంటంటే సమస్త జగత్పాలకుడైన విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండగా ఆయన చెవి గుబిల్లో నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. సరే, బ్రహ్మదేవుడు ఇలా సృష్టి చేస్తా ఉన్నాడు, ఇది అలా పెట్టండి. అక్కడ విఘ్నేశ్వర స్వామి వారి దగ్గర బ్రహ్మదేవుడు లాగానే విష్ణుమూర్తి కూడా వరాలు పొందాడు కదా. ఆ విష్ణుమూర్తి కూడా ఆయన యోగ నిద్రపోతా ఉన్నాడు. అంటే నిద్రలో కూడా రకాలు ఉంటాయి. మామూలు మనుషులు పోయే నిద్ర వేరు, యోగులు పోయే నిద్ర వేరు. యోగులు పోయే నిద్ర యోగ నిద్ర. వాళ్ళు ఆ యోగ నిద్రలో ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యంతో ఏకీభూతులై ఉంటారు. కాబట్టి అంత గాఢ నిద్రలో వాళ్ళు ఉన్నా తన చుట్టూ ఏం జరుగుతుంది, ఈ సృష్టి యొక్కలో వర్తమాన కాలంలో ఏం జరుగుతుంది మొత్తము వాళ్ళు అనుభవిస్తా, బ్రహ్మానందాన్ని అనుభవిస్తా, దర్శించుకుంటూ తమ ఆత్మలో తాము ఏకీభూతులయ్యి బ్రహ్మానంద స్వరూపులయ్యి ఆత్మజ్ఞాన సంపన్నవంతులయ్యి వాళ్ళు పొందేటువంటి నిద్రని యోగ నిద్ర అంటారు. అది యోగులు పోయే నిద్ర. మామూలు మనుషులు పోయే నిద్ర ఏమిటంటే మన దేహ స్పృహే మనకు తెలియదు, పక్కన ఏం జరుగుతుందో కూడా మనకు అర్థం కాదు. కాబట్టి అలాంటి యోగ నిద్రలో విష్ణుమూర్తి ఉన్నాడు. ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు విష్ణుమూర్తి యొక్క చెవిలో ఒక గుబిలి ఉంది, గులిమి. ఆ గుబిల్లో నుంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వారు భయంకరమైన స్వరూపులై భయం గొలిపేలాగా వికటమైన వికటాట్టహాసం చేస్తూ గట్టిగా గర్జిస్తూ నవ్వుతూ మహాబల పరాక్రమంతో గర్వోన్మత్తులై సమస్త లోకాలకి ఒక పీడలాగా దాపరించి జీవులందరినీ బాధ పెడతా ఉన్నారు. భూసురులైన బ్రాహ్మణులని, సురులైన దేవతలని, సాధు సత్పురుషులని, తపోదీక్షలో ఉండి తపమాచరించుకుంటున్న ఋషులని హింసిస్తూ వేదశాస్త్రాలని వేలాకోలం చేస్తూ దూషిస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. వారి భీకరమైన గర్జనలకి ముల్లోకాలు భయంతో గడగడమని వణికిపోతా ఉన్నాయి. ఆ మధుకైటభులిద్దరూ కూడా బ్రహ్మని అమాంతంగా మింగేయాలని ప్రయత్నం చేసి బ్రహ్మదేవుడి మీదకి రావటం మొదలుపెట్టారు. ఆ క్రూర రాక్షసుల వికటాట్టహాసాలకు బ్రహ్మ భయపడి దిక్కుగానక ఇక తనను రక్షించగలవాడు లోకపాలకుడైన విష్ణువేనని పారిపోయి వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ చూస్తే పెద్ద ఆయన విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నాడు. అప్పుడు తనకు వినాయక స్వామి వారిచ్చిన వరం ఒక్కసారి తలుసుకొని గజానుడి యొక్క ప్రేరణ చేత శ్రీ మహావిష్ణువు నేత్రాల మీద నాట్యం చేసే యోగమాయను ఆ రాక్షసులని సంహారం చేయమని అమ్మవారిని స్తుతించాడు. ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి అంతటి వాడు యోగ నిద్రలో పోవటానికి ఆయన యొక్క నేత్రాల మీద అమ్మవారు నిద్రాదేవత రూపములో కూర్చొని ఉందట. స్వామివారిని లేపుదామంటే యోగ నిద్రలో ఉన్నాడు, నిద్ర లేపుదామంటే స్వామివారి యొక్క నేత్రాల మీద నిద్రాదేవి రూపములో అమ్మ జగన్మాత కూర్చొని ఉంది. ఇక ఎదురుగా కనపడుతుంది ఎవరు ఇక్కడ? అమ్మవారు. అమ్మవారిని ప్రార్థించాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు. ఏమని? స్వహ స్వదారూపధరా సుధాత్వం మాత్రాత మాత్రా స్వరూపిణి కర్త్రీ చ హర్త్రీ జననీ జనస్య సతో సతా శక్తిరసి త్వమేవ శృతి సర్వకాలరాత్రి అనాది నిధనా క్షపా జగద్ధాత్రి సృష్టి స్థిత్యంతకారిణి సావిత్రి చ తదా సంధ్యా మహామాయా క్షుదాతృష సర్వేషాం వస్తు జాతానాం శక్తిస్వమసి పార్వతీ త్రైలోక్యరకర్త త్వన్నాదో హ్యదానవసూదనః నిద్రయా వ్యాప్త చిత్తో సంజ్ఞాన విజ్ఞానవాన్ హరిః జగత్ జగత్ ఉత్పద్యతే येన పాల్యతే హ్రియతే అపి చ సో అపి త్వయా అవతారాణాం సంకటే వినియోజ్యతే. దుష్టాత్మానౌ మోహాయైతౌ త్వం దేత్యౌ మధుకైటభౌ హంతు మే త్వౌ దురాధర్షౌ జ్ఞానమస్య ప్రదీయతాం. అహమారాధితచ్చాభ్యాం పూర్వజన్మని అతంద్రితః వరాన్ బహువిధాన్ ప్రాదామవద్యౌ మమతా ఉభౌ తయోరుచ్చా వాచాం శబ్దానతోహం అసహంయుః మాయేవ హంతుం కామౌ తౌ స్తుతా నానావిధైస్తవై తదాపి మద్వద్ధాతై అనివృత్తై దుష్టభావతః అతస్వాం ప్రార్థయే దేవి విష్ణుబోధన హేతవే హే జగన్మాత యోగ నిద్రారూపిణి నిద్ర మాయా శక్తి స్వరూపిణి ఓ నిద్ర దేవత జగన్మాత నిద్రదేవత జగన్మాత పాహి మాం పాహి మాం అని ఆ విధంగా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి యొక్క కనురెప్పల మీద నాట్యం చేస్తూ కూర్చొని విష్ణుమూర్తిని నిద్రపుచ్చుతూ ఉంది అమ్మవారు జగన్మాత యోగ నిద్రాదేవి. ఆ యోగ నిద్రాదేవిని ఇప్పుడు చెప్పిన విధంగా ఆయన స్తోత్రం చేశాడు. ఏమనంటే దాని అర్థం ఏంటి? మనం మంత్రాల రూపంలో చెప్పుకున్నాం ఆయన స్థుతి అంతా కూడా. దాని తెలుగు భావం ఏనండి. ఓ పరమ పావని, స్వాహ స్వధ రూపాలను ధరించి యజ్ఞాలు చేసేవారిని అనుగ్రహిస్తూ ఉన్న కరుణామాయివి నీవు. నీవే సృష్టి స్థితి లయలను లీలగా విలాసంగా చేస్తూ ఉండేది నీవే. వేదాలు, కాలాలు, సప్తస్వరాలు ఇవన్నీ నీ రూపమే. సమస్త ప్రాణకోటి యందు ప్రజ్ఞారూపిణివిగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు సంధ్యలలో గాయత్రీదేవిగా, ఉదయం పూట గాయత్రి, మధ్యాహ్నం సావిత్రి, సాయంత్రం సరస్వతి రూపిణివిగా ప్రాణం ఉన్న అన్ని జీవులలో కూడా ప్రాణశక్తి స్వరూపముగా ఉన్నది నీవేనమ్మా.
కరుణామయివైన ఓ మాత, నీ యొక్క ప్రేరణ వల్లనే మహావిష్ణువు అవతారాలను ఎత్తి దుష్ట రాక్షసులని సంహరించి లోకపాలనను నిర్వహిస్తూ ఉన్నాడు. అలాంటి వాడు ప్రస్తుతం నీ ప్రభావానికి వశుడై యోగ నిద్రలో మునిగి ఉన్నాడు. అమ్మా, దురాత్మలైన ఈ రాక్షసులని సమ్మోహనపరిచి వారి వదకు మార్గాన్ని సుమగం చేయవమ్మా అని ప్రార్థించాడు. ఇదిగో ఇక్కడ విష్ణుమూర్తి యొక్క చెవి గుబుల్లో నుంచి ఇద్దరు తయారయ్యారు రాక్షసులు. వాళ్ళు నా సృష్టిలో వాళ్ళు కాదు, వాళ్ళు నేను సృష్టించిన వాళ్ళు కాదు, వాళ్ళు విష్ణుమూర్తి యొక్క చెవిలో నుంచి వాళ్ళు తయారయ్యారు. వీరిద్దరు నన్ను చంపడానికి నా మీదకు వస్తున్నారమ్మా జగన్మాత, నీ యొక్క శక్తిని వాళ్ళ మీద ఆవహింపజేసి వారిని కట్టడి చేయమ్మా అని బ్రహ్మదేవుడు వేడుకుంటున్నాడు. వాళ్ళిద్దరు కూడా అంత క్రితం ఆ ఇద్దరు రాక్షసులు పూర్వం ఘోరమైన తపస్సును ఆచరించి నా వల్ల మరి అమోఘమైన వరాలు పొంది ఉన్నారు. కనుక వీళ్ళు నా చేత అవధ్యులు, చంపడానికి వీలు కానటువంటి వారు. నీవే ఆ శ్రీ మహావిష్ణువుకి తగిన ప్రేరణనిచ్చి ఆయన కొంచెం నిద్రలేపమ్మా జగన్మాత. విష్ణుమూర్తిని కొంచెం నిద్రలేపి విష్ణుమూర్తి చేతిలో మీ ఇద్దరికి కూడా, ఈ ఇద్దరు రాక్షసులకి మరణం ఉండేటట్లుగా నీవు విష్ణుమూర్తిని ఉద్యుక్తుని చేయమ్మా అని ప్రార్థిస్తా ఉన్నాడు. లోకకంటకులైన ఈ దురాత్మల బారి నుండి నన్ను కాపాడు అంటూ దీనంగా ప్రార్థించసాగాడు బ్రహ్మదేవుడు. ఇది శ్రీ గణేశ పురాణే ఉపాసనా ఖండే దేవీ ప్రార్థనం చ షష్ఠదశోధ్యాయః. ఇది మరి ఈ యొక్క గణేష్ పురాణం ఉపాసనా ఖండములో అమ్మవారి ప్రార్థన అనేటువంటి 16వ అధ్యాయం సమాప్తం.